ఉత్తరాంధ్ర నాకు చాలా ప్రాణం, చాలా నటన ఇక్కడే ఓనామాలు దిద్దుకున్నాను. సో నాకు తమ్ముళ్ళలో ఒక పాట గుర్తొచ్చింది పాలకొండలో. మల్లికార్జునరావు గారు క్యారెక్టర్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా ఉంటాడు. మన ఉత్తరాంధ్ర పాట వైజాగ్లో నేను ఇక్కడ యాక్టింగ్ నేర్చుకుంటున్నప్పుడు శిక్షణలో ఒక పాట గుర్తొచ్చింది. అంటే ఒక యాభై అడుగులున్న తాటి చెట్టు ఎక్కలేవు, పన్నెండు అడుగులు పదహారు అడుగులు తాటి మన ఈత చెట్టు ఎక్కలేవు, కానీ మళ్ళీ మళ్ళీ నీకు ఎందుకు పెళ్ళి అన్నాడు. ఆ పాట పాడి వినిపించారు. ఒకటి, ఉత్తరాంధ్ర అంటేనే ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు. ఇది నా మాటలు కాదు, సిక్కోలు ఆరు ప్రాణాలని చెప్పి ఒక రచయిత రాసినవి. ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు, ఇది ఉత్తరాంధ్ర ఆరు ప్రాణాలు ఇది. సో వాటి గురించి గుర్తొచ్చి మాట్లాడుతా ఆట అంటే ఆట పాట అంటే అది గుర్తొచ్చింది. అంటే తాడి సెట్టెక్కనేవు తాడి కళ్ళు తెంపనేవు, ఈత సెట్టెక్కనేవు ఈత కళ్ళు తెంపనేవు, తాడి సెట్టెక్కనేవు తాడి కళ్ళు తెంపనేవు, ఈత సెట్టెక్కనేవు ఈత కళ్ళు తెంపనేవు, మళ్ళీ ఓ మళ్ళీ ఓ మళ్ళీ నీకెందుకురా పెళ్ళి, ఓ మళ్ళీ నీకెందుకురా పెళ్ళి. ఏ పాట నేను మిమ్మల్ని సినిమాల్లో పాడానని చెప్పడానికి చెప్పట్లా, మళ్ళీ ఓటు అడగడానికి జగన్ వస్తున్నాడు, అందుకని మళ్ళీ మళ్ళీ ఆయనేమో నువ్వు తాడి చెట్టు ఎక్కలేవు, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలా, ఇలా మహిళలకి ప్రాణరక్షణ కల్పించాలా, అడ్డగోలుగా సముద్రం మొత్తం మత్స్యకారులకి నిలబడలా, ఇక్కడ కూర్చోబెట్టి అడ్డగోలుగా వేలాది ఎకరాలు దోచేసావు, భూముల్ని రక్షించలా. మనం మళ్ళీలాగా మళ్ళీ మన జగ్గుబాయికి ఎందుకే నీకు ఎన్నికలు, ఎందుకే ఓటు? సో మన మళ్ళీకి చెప్పండి, వైసీపీ మళ్ళీకి నీకు ఎందుకే పెళ్ళి మళ్ళీ వాళ్ళు చాలు కొట్లా కొట్లాడదు దేనికి చేస్తాను. ఇందాక ఏదో పుస్తకం చదువుతా ఉంటే వంగపండు గారి మాటలు గుర్తొచ్చినాయి. ఆ మాటల్లో ఈ రచయిత అడిగారు, ఎందుకు నువ్వు మనకి ఏం పిల్లడో వెళ్దాం వస్తావా శ్రీకాకుళం సిట్టడివిలోనికని. ఆ వంగపండు గారిని అడిగారు రచయిత, ఎందుకన్నా నువ్వు ఇంత ఉద్యమకారుడిగా అయ్యావు, ఎందుకు గజ్జె కడతావు అంటే, మనిషిని మనిషి గౌరవించే గుణం లేనప్పుడు, ఇది నాది, ఈ రిషికొండ నాది, ఈ మొత్తం సర్క్యూట్ హౌస్ నాది, అన్ని భూములు నావి అని ఎవడు పడితే ఇది నాది నాది అంటే ఇదంతా నా సొంతం, ఉత్తరాంధ్ర నా సొంతం, వైజాగ్ నా సొంతం, ప్రజలందరూ నా సొంతం అని ఎవడన్నా సరే హద్దులు గీసి పెట్టిరిగిపోతే అప్పుడు నాకు కడుపు మండి గజ్జె కడతాను. అంటే కడుపు మండిన వాడే గజ్జె కడతాడు. ఎందుకు చెప్తున్నానంటే మీ భవిష్యత్తు ఇది, మీ భవిష్యత్తు ఇది. మీరు కనుక మీరు ఆలోచించండి. ఈ రా ఈ నేలలో ఉత్తరాంధ్రాని ఇక్కడ నేను చాలా నెలలు ఉన్నాను. ఇక్కడ యాక్టింగ్ టైంలో భీమిలీకి వెళ్ళేవాడిని, భీమిలీకి వెళ్ళేవాడిని. అక్కడ కూర్చొని ఓపెన్గా కూర్చొని సముద్రం పక్కన క్లాసులు నేర్చుకునేవాడిని. మనం కూర్చోబెట్టి ఇక్కడ గెస్ట్ హౌస్లో కూర్చొని యాక్టింగ్ క్లాసెస్ నేర్చుకునేవాడిని. ఉత్తరాంధ్ర ఆట పాట అన్నీ నేర్చుకున్నాను. నాకు ఏం నేర్పించిందంటే మొట్టమొదటి రాజకీయ అవగాహన వైజాగ్లో యాక్టింగ్ నేర్చుకుంటా ఉంటే జనం తాలూకు కడుపు వేదన, కడుపు మంట తెలియదు, అర్థమైంది. కడుపు మండినోడికి నేను ఎందుకు వచ్చాను పాలిటిక్స్ కంటే అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు మౌనంగా చూస్తూ నిలబడుతున్నారు. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైపోయారు ఈ నేల నుంచి పైగా. మీరు ఆలోచించండి, వాళ్ళ సొంత ఎంపీనే భార్యని పిల్లల్ని కిడ్నాప్ చేస్తే సొంత ఎంపీ రక్షించుకోలేకపోయాడు. సొంత ఎంపీ నీ కుటుంబాన్ని రక్షించుకోలేని వాళ్ళు మన జీవితాలకు ఎలా భద్రత ఇస్తారు? మనం ఎందుకు భయపడాలి? రాజకీయ నాయకులకు ప్రవేశ పరీక్షలు ఉండవు. నేను అందుకనే నాకు నేను పరీక్ష పెట్టుకున్నా. రెండు వేల తొమ్మిదిలో వంశీ అప్పుడే రాజకీయ ప్రస్థానంలో ఉన్నప్పుడు నేను ఎందుకు పోటీ చేయలేదంటే నాకు హక్కు లేదు అనుకున్నాను. ఒక విద్యార్థి ఒక ఎగ్జామ్ రాయాలి అంటే డిగ్రీ చదవాలి. కరెక్టే, నేను నటుడినే, పది మంది మెచ్చారు, అది సరిపోదు రాజకీయాలకి. నువ్వు పబ్లిక్ పాలసీ అవగాహన చేసుకోవాలి. ఆకలితో మల మటమట్లాడే కడుపాకలి ఉన్న పేదవాడి గుండె అర్థం కావాలి నీకు. ఒక ఆడబిడ్డని కోల్పోయిన తండ్రి వేదన తెలియాలి. మగ్గం నేసి నేసి వెన్నెముక విరిగిపోయిన చేనేత కార్మికుడు బాధ తెలియాలి. సముద్రం సంపద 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 అని చెప్పి లోత లోతుల్లోకి సముద్రంలో తీర ప్రాంతాల్లో లోపలికి వెళ్ళి మత్స్యకారుడి కష్టం తెలియాలి.
ఒక విద్యార్థి తాలూకు కష్టం తెలియాలి. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ కాకి చొక్కా తడిచిపోయి ఉప్పు చారలు పట్టుకు పట్టుకుంటే దాని తాలూకు స్వేదం తాలూకు కష్టం తెలియాలి. కండలు కరిగించి ఒక కార్మికుడి కష్టం తెలియాలి. ఓటమి తెలియాలి. రాజకీయ నాయకుడికి ఓటమి తెలియాలి. ముందస్తుగా ఏంటి ఓటమి తెలియాలి. నువ్వు వెళ్ళాలి. అందుకు దశాబ్దం నాకు నేను విధించుకున్న నాకు ట్రైనింగ్ గ్రౌండ్. ఓడిపోతే నేనేం బాధపడలా. భరత్ గారు ఉన్నారు ఇక్కడే, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే, లేకపోతే జనసేననే కాదు ఎవరైనా సరే, నా స్థానంలో వేరే ఏ పార్టీ ఉన్నా ఇంకొక పార్టీ నాయకుడు జైల్లో ఉంటే మీరెళ్ళి అదే భుజం మీరు ఇస్తారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎవరు ఇవ్వరు. ఇస్తారా? కానీ నేను ఎందుకు ఇచ్చానంటే నాకున్న బలం, జనసేనకున్న బలం రోడ్ల మీద కొట్లాడే శక్తి ఉంది. రౌడీలు కూడా ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ భయపెట్టేస్తున్నారు. ఎంతమంది వీళ్ళందరూ తిప్పి కొడితే నలుగు మంది, నలుగురు ఉంటారా, ఐదు మంది ఉంటారా? దా వాళ్ళతో కూర్చొని ఇంకా పిచ్చిగా పెడితే పాతిక వేల మంది గుండాలు ఉంటారా? మన శక్తి ముందు, ఒక్క జన సైనికుడి శక్తి ముందు ఇలాంటి వాళ్ళు దిగదడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, దమ్మున్నోడు గనక నిలబడితే హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ సరిగ్గా పిడికిలు బిగించి కరెక్ట్గా నాభి దగ్గర కొడితే ఒక్కడు మాట్లాడ్డాడు, కిక్కురు మనకుండా కింద కూర్చుంటాడు. కిక్కురు మనకుండా వచ్చి నిరసన తెలిపితే ఏ మూలకెళ్ళినా ఏ ఎక్కడికి వెళ్ళినా హక్కులు చంపేశారు మనల్ని. ఆఫ్టర్ ఆల్ ఎంత ఒక ఒక ఎమ్మెల్యే ఎంత, ఈ వైసీపీ ఎమ్మెల్యే ఎంత, ఏ స్థాయి వ్యక్తులు వాళ్ళందరూ మనకంటే ఎక్కువ వ్యక్తులా? నేనే ఉన్నా ఈ రోజున ఇక్కడ కూర్చొని వారాహి మీద నిలబడంటే నేను మీకంటే ఎక్కువ కాదు. మీకు కనిపించడానికి నేను ఎత్తులో ఉన్నా, బాధ్యత తీసుకున్నాను. మనందరం సమదూరంలో ఉన్నాం. పొద్దున్నే చెప్పాను, పాలకొండలో సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి, మనిషి నుంచి మనిషికి, మనిషి నుంచి మనిషికి రెండు గుండెల దూరం, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకులు దూరం. అంటే ప్రతి ప్రాంతం సంగ్రామం అవ్వాలి అంటే చెయ్యని తుపాకుగా పెట్టాలి అంటే ఎక్కువ సమయం పట్టదు. మీరు రెండు వేల పద్నాలుగు సమయంలో గుర్తు చేసుకుంటే రా దేశ రాష్ట్ర విభజన సమయంలో బొత్స సత్యనారాయణ గారు ఇంట్లో నుంచి బయటికి రాలా, ప్రజలంతా తిరగబడ్డారు.
మొన్నటికి మొన్న వైజాగ్లో నేను కూర్చొని ఇక్కడ నేను కార్యక్రమం చేస్తున్నానంటే నన్ను అందరి చేత ఆపి ఆప్ చేయించారు. పోలీస్ శాఖ చేత, అధికారుల చేత నా రూము బూట్లతోటి, కాకి బూట్లతో కొట్టించారు, భయపెట్టారు అందరినీ, నా మనుషుల్ని కొట్టారు. నలిగిపోయాను, దహించుకుపోయాను. అరే వీళ్ళ కోసం ప్రాణం ఇవ్వకపోతే ఇంకెవడి కోసం ప్రాణం ఇస్తారు? పదవులు ఇవన్నీ వస్తాయి, వెళ్ళిపోతాయి. పదవులు వస్తాయి. చెప్పాను కదా, లార్డ్ టెన్నిసన్ అంది, men may come, men may go, but I go on forever. పదవులు వస్తాయి, పోతాయి, కానీ మీ గుండెల్లో ఇచ్చిన స్థానం చెక్కు చెదరని స్థానం. నేను ఎందుకు ఏ పార్టీ అయినా సరే నేను అందరూ ఆలోచిస్తారు. చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ ఉంటే ఎందుకు వెళ్ళాను ఎందుకు వెళ్ళారంటే మన అనైక్యతే శత్రువు తాలూకు బలం. జగన్కి బలం ఏంటి? మనందరి అనైక్యత, మనందరి అనైక్యత, మన బలం, మన బలహీనత, మనం ఏమీ చెయ్యలేము, వీళ్ళు రోడ్ల మీదకి రాలేరు అనేది. రౌడీలు ఎప్పుడు, మొన్న నేను బోట్లు దగ్ధమైపోయినప్పుడు ఒక్కొక్క బోట్ మనకి ఓనర్కి నేను యాభై వేల రూపాయలు ఇచ్చాను. ఎందుకు స్పందించానంటే అది అది వాళ్ళ జీవితాలని పైకి పెట్టేస్తుందని కాదు, తెలుగుదేశం నాయకులు కూడా ఇచ్చారు ఆ రోజున మనం ఇచ్చిన తర్వాత. కానీ నేను ఎందుకు ఇచ్చానంటే కష్టం నీకు వచ్చినప్పుడు స్పందించే మనస్సు ఈ సమాజంలో ఇంకా బతికే ఉంది అని చెప్పడానికి. ఇది అలాంటిది తీసుకుంటే వాళ్ళని బెదిరిస్తాడు. పాపం వాళ్ళు చెప్తా ఉన్నారు ఆడపడుచులు ఆ రోజున, అన్న మమ్మల్ని రాత్రుల పూట యువకులు చెప్తా ఉన్నారు, మత్స్యకారు యువత మత్స్యకారు యువత చెప్తా ఉన్నారు, మమ్మల్ని భయపెడతా ఉన్నారు గుండాలు. ఒంటరి ఆడి మహిళలు వెళ్తుంటే మనకి ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది ఆ పోర్ట్ ఏరియాలో, ఫిషింగ్ హార్బర్లో. నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, మన ప్రభుత్వం రాగానే మీకు లా అండ్ ఆర్డర్ ఎంత బలంగా ఉంటుందంటే ఎవడన్నా సరే కన్నెత్తి చూసి ఒంటరి ఆడబిడ్డల్ని కానీ మహిళల్ని కానీ భయపెట్టాడు, ఇబ్బంది పెట్టాడు అంటే మీకు చూపిస్తాను ఆ రోజు నన్ను. ఎందుకంటే నేను చాలా తెగించి వచ్చాను పాలిటిక్స్కి. I love you too. నేను ఎందుకు వచ్చానంటే బేసిక్గా నాయకత్వం అంటే ఒక ఒక ఎన్నికల కోసం కాదు. కొంచెంసేపు మీరు అరుస్తారా? అరవరా?
మీరు స్లోగన్స్ ఇచ్చారనుకోండి, మీ స్లోగన్స్ మన మనం నేను మీ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నా. కామ్ డౌన్. Thank you. చేసేసారు అందరూ. మనకి పరిశ్రమల్లోని వ్యర్థాలు అన్ని సముద్రంలోకి వదిలేస్తారు, శుద్ధి చేయరు, కాలుష్యం. రైతులకి మద్దతు ధర లేదు అది అనిపించేవాడిని. ముప్పై వేల మంది పైచిలుకు ఆడబిడ్డలు అదృశ్యమైపోతే వచ్చి ఒక్కొక్కరిని ఒక్క ఎమ్మెల్యేకు ఉన్న నూట యాభై ఒక్క మందిని చొక్కా పట్టుకొని నిలదీసేవాడిని అసెంబ్లీలో. అలా అనిపించింది. నేను ఈ రోజున కోరుకుంటుంది ప్రచారం. నేను ఈరోజు జస్ట్ కూటమికో లేదంటే జగన్ ఓడించడానికో రాలా, మన భవిష్యత్తుకి బంగారు బాట వేయటానికి వచ్చాను నేను. ఈరోజు నేను దాదాపు ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు, భరత్ గారితో సహా వంశీకృష్ణ యాదవ్ గారితో సహా అందరూ అభ్యర్థులు నిలబడి ఉన్నారు ఇక్కడ ఆరు మంది. నేను మీకు మాటిస్తున్నా, నేను పని చేస్తా, అందరి చేత పని చేయిస్తా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా కూర్చొని సంపదని సంపాదించడానికి రాలా, బలమైన ప్రభుత్వాన్ని, బాధ్యత గల ప్రభుత్వాన్ని ఇవ్వడానికి ప్రతి ఒక్కరూ నిలబడి ఉన్నారు. గతంలో మీకు ఇట్లా ఉండొచ్చు అలా ఉండొచ్చు అనుకోవచ్చేమో, కానీ ఈసారి లీడ్ చేస్తుంది ప్రధానమంత్రి గారు. బాగా నాలుగు దశాబ్దాల అనుభవం, పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు గారు, దశాబ్ద కాలంగా మీకోసం పోరాటం చేస్తున్న PAWAN KALYAN. కూర్చోబెట్టి ఒక లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ రావాల్సిన అవసరం లేదు, ఎమర్జెన్సీ కోసం నిలబడాల్సిన అవసరం లేదు, ఒక వీరనారి గున్నమ్మ రావాల్సిన అవసరం లేదు, ఎవరు రావాల్సిన అవసరం లేదు, కృష్ణుడు కురుక్షేత్రం చేయాల్సిన అవసరం లేదు. మన భవిష్యత్తు మనమే నిర్మి నిర్మాణం చేసుకోవాలి, మన బాధ్యత మనమే తీసుకోవాలి. అంతేగాని ఎవడో వచ్చి మన బతుకుల్ని మన తలరాతల్ని రాయడు, మన తలరాతలు మనమే రాసుకోవాలి. దైవం మనుష్య రూపేణ, రాముడైనా సరే దేవుడైనా సరే మనుష్య రూపంలో పుట్టే మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. ఎవ్వరు పరిష్కరించుకోరు, పరిష్కరించరు. వైఎస్ జగన్ లాంటి ఒక దోపిడీదారు ప్రభుత్వం ఉంటే పాపం why YV Subbareddy గారు వాళ్ళ కర్మ వాళ్ళు పోతారు, ఈ ఎంపీ మూర్తి తన కర్మ తను పోతాడు, ఎవ్వరు పోరు. మనం చొక్కా పట్టుకొని కిందకి లాగి బంగాళాఖాతంలో కలిపేస్తే తప్ప ఎవ్వడు కలవడు. వాళ్ళు నేను అదే చెప్పాను, నేను ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఆలోచించేవాడిని, ఒక జనసేన పార్టీ కోసం నేను కాదు. ఒక పార్టీ తాలూకు ముఖ్య ఉద్దేశం ఐదు కోట్ల మంది ప్రజల్ని గుండెల్లోకి తెచ్చుకొని పరిరక్షించుకోవటం. అరే ఇది నా జనం, ఇది సొంతం చేసుకో. సొంతం చేసుకోకపోతే ఎవరు నిన్ను సొంతం చేసుకుంటారు?
మిగతా వాళ్ళు అలా ఆలోచిస్తారో లేదో నాకు తెలియదు. నేనైతే మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నన్ను నేను తగ్గించుకొని నేను మిమ్మల్ని పెంచాను. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో. అందరూ చంద్రబాబు గారికి అర్థమైంది, బీజేపీ నాయకత్వానికి అర్థమైంది. నేను ఒకటే చెప్పాను ప్రధానమంత్రి గారి దగ్గరికి, అందరి నాయకులందరి దగ్గరికి, ఒక చెట్టు నీడనిస్తుంది, పండ్లు ఇస్తుంది. ఒక నది దాహాన్ని తీర్చి పాడి పంటలకి మనకు అన్నం అన్నం ఆకలి తీర్చే పంటనిస్తుంది మనకి. నిజంగా ప్రజాక్షేమం ఆలోచించేవాడు ఎవడైనా సరే, అరే ఏమైపోతారు మనం అందరం కలెక్టివ్గా ఉండకపోతే. ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, అందరం కలిసికట్టుగా ఉండకపోతే అందరం నాశనం అయిపోతాం. ఈ రోజున నేను ముఖ్యంగా మీరు ఎంత ఇన్ని ఇళ్ళున్నాయి, మొత్తం దారి పొడవుతా ఇళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న పట్టాలున్న ఇళ్ళు, పట్టాలు ఇచ్చారు కానీ ఇల్లు ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. వారికి కూడా నేను ఒకటే మాటిస్తున్నాను, కూటమి ప్రభుత్వం రాగానే మీకు పట్టాలు ఇల్లు ఇప్పించే బాధ్యత మా నాయకులందరూ తీసుకుంటారు. మేమందరం తీసుకొని అది అడ్రస్ చేస్తాం ఆ విషయం. అలాగే రాగానే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. సో ఉత్తరాంధ్ర ఉంది, ఒలింపిక్స్లో మెడల్ సాధించిన వ్యక్తి అక్కడ కోడి రామ్మూర్తి గారు మన పాలకొండ నుంచి ఒకప్పుడు విపరీతంగా సాధన చేసే పథకాలు సాధించిన వాడు. ఇక్కడ ఉత్తరాంధ్ర ఈ నేలలో ఉన్నది ఏంటంటే సైనికులు, క్రీడాకారులు బలంగా ఉన్నారు ఇక్కడ. ఇది ఇంకొక పంజాబ్ చేసి ఉండొచ్చు, ఒక పంజాబ్ చేసి ఉండొచ్చు స్పోర్ట్స్కి. ఆర్థిక రాజధానితో పాటు నేను మీకు విప్లవ స్ఫూర్తిని గుండెల్లో నింపుకున్న వాళ్ళని జాగ్రత్త, రౌడీలు అవసరం లేదు మాకు, తొక్కి నార తీస్తాం గుండగాళ్ళందరికీ చెప్తున్నా. కానీ కాలుష్య నియంత్రణ మండలి ఏం చేస్తుంది? మళ్ళీ ఊడిగం చేయడానికా? వైఎస్ జగన్కి ఊడిగం చేయడానికా? ఏదైనా మోకాళ్ళ మీద కూర్చొని మొండి రెండు చేతితో నమస్కారం పెట్టడానికా మీరు ఉంది? దానికా మీరు ఐఏఎస్ చదివింది? దానికా మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్ చదివింది? ప్రజల్ని సంరక్షించడానికి కాదా? రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి కాదా? దేనికి ఉన్నారు మీరు? దేనికి మా అందరి కష్టం నుంచి మీకు జీతాలు దేనికి ఇవ్వాలి? మా స్వేదం మా రక్తం కరగబెట్టి మీకు జీతాలకి మీ కుటుంబాలకి ఎందుకు మేము పెంచి పోషించాలి? మా జీవితాలను కాపాడినప్పుడు మీకు ఉద్యోగాలు ఎందుకు? ఉద్యోగ భద్రత దేనికి? ఇది అడగాలి. ఎవడు అడుగుతాడో మీరే అడగాలి. మీరు అడగకపోతే ఎవ్వడు మీ మాట వినరు. రేపొద్దున నేను చెప్తున్నా, నేను పని చేయి చేస్తా, పని చేయిస్తా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది.
పంతొమ్మిది ఎన్నికలు ఏం చెప్పా? వైసీపీ వాళ్ళకి మీరు ఓటేస్తే ఆ గుట్ట మాది, ఆ పొలం మాది, ఆ నది మాది, ఆ వంక మాది, ఆ గెడ్డ మాది అని చెప్పా. ఆ రోజు నేను సరదాగా అనుకున్నాను. మొన్న ఏదో సినిమాలో మన త్రివిక్రమ్ గారు రాశారనుకుంటా, ఋషికొండ నుంచి భీమిలీకి వెళ్ళే దారిలో కొండ మీద కూర్చుంటే వైజాగ్ మొత్తం కాళ్ళ దగ్గర కూర్చున్నట్టు ఉంటుంది. మీరందరూ ఏం చేశారంటే, వైజాగ్ ప్రజలందరూ మీరు Rushikonda can it be created again, అది తిరిగి సృష్టించగలమా? ఋషికొండ అనేది ఈ అది ఒక మౌంట్ ఎవరెస్ట్ని తిరిగి బద్దలు కొడితే మౌంట్ ఎవరెస్ట్ అవుద్దా? డాల్ఫిన్ నోస్ని ధ్వంసం చేస్తే మళ్ళీ డాల్ఫిన్ నోస్ని క్రియేట్ చేయగలవా? ఋషికొండని విధ్వంసం చేస్తే మళ్ళీ ఋషికొండ నిర్మించగలవా? మీరందరూ కూర్చొని మరి ఏ ఏ ఇష్టాలతోటి, అందరని కాదు కానీ ఎవరైతే ఓట్లు వేశారో మీకు బాధ్యత ఉంది. ఆ పక్క స్థలం వాడు అమ్మించేసాం, మీరు కూడా దేన్ని అపార్ట్మెంట్లు కడతారంట. నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి మా ఇల్లు మేమెందుకు అమ్మాలి అంటే అమ్మాలి. ఏం చేస్తున్నారు? రోజు గూండాలు వచ్చి అక్కడెక్కడి నుంచో పులివెందుల నుంచి జగన్ మనుషులు వస్తారంట, గూండాలు వస్తారంట, బ్లేడ్ బ్యాచ్లు వస్తాయంట, వచ్చి అలా చూస్తూ ఉంటారంట. ఎలా ఉంటుంది సగటు మనుషులకి? ఎలా ఉంటుంది? భయపడతా ఉన్నారు వాళ్ళు. నాకు అనిపించింది రేపొద్దున అలాగ కూర్చోబెట్టి ముందు ఫోటోలు వేసుకున్నాడు, కూర్చోబెట్టి సరిహద్దు రాళ్ళ మీద ఫోటోలు వేసాడు, ఈ జెరాక్స్ కాపీ ఇస్తారు తప్ప ఒరిజినల్స్ ఇవ్వడంటారు. ఇల్లు వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు, నచ్చింది ఇల్లు మొత్తం ఇదంతా నచ్చింది, అది నచ్చింది, అది నచ్చింది, అక్కడంతా కూర్చొని అపార్ట్మెంట్ కట్టుకుంటారు. ఆయన ఎంవి సత్యనారాయణ గారు నచ్చుద్ది, ఇది వైసీపీ నాయకులకు నచ్చుద్ది, నచ్చి ఇదంతా మేము అపార్ట్మెంట్ చేసుకుంటాం, డబ్బులు చేసుకుంటాం. అప్పుడు వాడు మనుషులు వచ్చి బెదిరిస్తారు, ఆక్యుపై చేసుకుంటారు. మీరు కోర్టుకి వెళ్తారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుంది? ఇంకొకసారి వైసీపీ గవర్నమెంట్ ఇస్తే పోలీసులు భయపడతారు, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు జీతాలకు పని చేయలేదు, వాళ్ళు భయపడతారు. మేమేం చేయలేదు సార్, మా చేతులు కట్టేశారు సార్, నా అలాంటి వాడు వెళ్తే మేము కూడా ఏం చేయలేదు సార్. అప్పుడు అప్పుడు ఏం జరుగుద్ది? వాళ్ళు కూర్చోబెట్టి మనం కోర్టుకి వెళ్ళాలి. కోర్టులకి వెళ్ళలేమంట. లోకల్ ఏ కోర్టుకి వెళ్ళలేము. ఇప్పుడు మీరు వెళ్ళి వైజాగ్ కోర్టుకి వెళ్ళలేరు, ఆంధ్రప్రదేశ్ మన అమరావతిలో హైకోర్టుకి వెళ్ళాలి. ఇక్కడ ఇల్లు దోచేస్తే, కబ్జా పెడితే ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాలి. లేదంటే ఇక్కడ రెవెన్యూ ఆఫీసులోనే కూర్చొని వాడు కూర్చోబెట్టి సెటిల్ చేస్తాడు రెవెన్యూ ఆఫీసర్. రెవెన్యూ ఆఫీసరు వాడు ఒక వైసీపీ మనిషి అయితే మా మన మాట ఏమంటాడు? అందుకని మీరు కనుక వైసీపీ, నా సంగతేగా చెప్పట్లా, కూటమి సభ్య కూటమి మద్దతుదారులు చెప్పట్లా, వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, మీ ఆస్తులు గాల్లో దీపం లాంటిదే, ఎగిరిపోతాయి ఆస్తులు, గుర్తుపెట్టుకోండి. నేను రెండు వేల పంతొమ్మిదిలో చెప్పా, చాలా జాగ్రత్త. నేను ఒకటైతే పెట్టుకున్నా, నా ప్రాణాలను తెగించి నేను ఇక్కడికి వచ్చా. మీరు చూశారు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు వైజాగ్లో. మిగతా నగర ప్రజలకి తెలియదో లేదో కానీ మీకు తెలుసు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, మీకు తెలుసు ఎంత బెదిరించారో తెలుసు. ఒక ఐపీఎస్ అధికారి కూర్చోబెట్టి నన్ను కూర్చోమంటాడు. అరే నా ఫండమెంటల్ రైట్ అది, నా ప్రాథమిక హక్కు అది. నా కోసం ప్రజలు బయటకు వచ్చినప్పుడు నమస్కారానికి ప్రతి నమస్కారం చేయడం సంస్కారం, అది నా హక్కు అది. ఆహా, జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు నాకు. తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవడు గుర్తురాడు నాకు, ఎవడు గుర్తురాడు నాకు. కానీ